శుభోదయం అందరికీ. నా పేరు ప్రవీణ్. నేను కేవీఎస్ పాఠశాలలో చదువుతున్న, 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు పోతన రాసిన పద్యాన్ని, భావాన్ని చదువుతాను. కులమున్ పద్యం. కులమున్ రాజ్యమున్ భేదమున్ నిలుపు నీ కుబ్జుండు విశ్వంభరున్. జగతిన్ బోండు త్రివిక్రమాత్ముడై నిండు బ్రహ్మాండము. గలడే మాన్ప నొకండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్. గలది దానము గీనము బనుకుమా వర్ణిన్ వదాన్యోత్తమా. భావం: దాతలో గొప్పవాడవు బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు. కొంచెం మాత్రమే తీసుకుని పోయేవాడు కాదు. మూడు అడుగులతో మూడు లోకాన్ని కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండం అంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను. దానము వద్దు, గీనము వద్దు. ఈ బ్రహ్మచారిని వరుణుడిని పంపించు. ధన్యవాదాలు.